హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇగో ఇదే మా tadvai మండలం. ఇక్కడ tadvai హాట్స్, ఫెరియడ్ రిసార్ట్స్. ఇక్కడ నుంచి సమ్మక్క సారక్క కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అయితే మనం వెళ్ళేది chinna boyinapally view point కి. బా తగిలింది దెబ్బ.
tadvai నుంచి అయితే ఒక ఐదు కిలోమీటర్లు స్పాట్కు రావాలి. అక్కడ నుంచి మళ్ళీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి ఫారెస్ట్లోకి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా chinna boyinapally నుంచి కూడా ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. view point అయితే అదిరిపోయింది. సో లొకేషన్ కూడా చాలా బాగుంది. కొండలు, పచ్చని అడవి. ఓ ఫ్రెండ్స్, మనం కొంచెం అంత పైకి ఎక్కినాం చూడండి, అద్భుతంగా ఉంది. సో మెయిన్గా ఇది ఎందుకనంటే ఇట్లా ఏర్పాటు చేశారంటే మెయిన్గా బర్డ్స్ వాచింగ్ అండ్ ఇక్కడ చెరువు కూడా ఏర్పాటు చేశారు. సో అడవిలో ఉండే జంతువులు, అడవి పందులు కావచ్చు, లేకపోతే జింకలు కావచ్చు, సో ఇవన్నీ బ్రతకడానికి ఇక్కడ చెరువు అయితే ఏర్పాటు చేశారు. సో లొకేషన్ అయితే అద్భుతంగా ఉన్నది, చూడొచ్చు మనం. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది.